జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, పంచాంగము ఎప్పుడు పుట్టింది? పంచాంగము సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం పుట్టింది. మహర్షులు సూర్యచంద్రుల గమనాన్ని ఆధారంగా చేసుకొని తిథి, వారము, కరణము, నక్షత్రము, యోగము ఈ ఐదింటితోనూ పంచాంగాన్ని వ్రాశారు. ఇంకొక మంచి విషయం, జీవితంలో అతి ముఖ్యమైనవి ఏవి? గంగా, గీత, గోవింద, గాయత్రి. అంటే గంగా స్నానము, గాయత్రి మంత్ర జపము, గోవిందుని నామము, గీతా అధ్యయనము, ఇవి జీవితంలో ఎంతో ముఖ్యమైనవి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతిరోజు గంగా, గాయత్రి, గీతా, గోవింద అని పలకడానికి ప్రయత్నిద్దాము. జై శ్రీమన్నారాయణ.